ప్రతి ఒక్కరికి శనీశ్వరుడంటే భయం, భక్తి. జీవితంలో ఏదో ఒక్కసారైనా ప్రతి మనిషి శని మహర్దశ, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాలు వస్తాయి. వీటి పరిహారం కోసం తప్పకుండా శని ప్రదక్షిణలు చేయాలి. అయితే సర్వసాధారణంగా చాలా మందికి ఒక సందేహం, నవగ్రహాలు అందులో శనికి ప్రదక్షిణలు చేసిన తర్వాత ఏం చేయాలి? పక్కనే ఉన్న దేవాలయంలోకి వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా? ఈ సందేహాలుంటాయి. శనిగ్రహానికి ప్రదక్షిణలను చేసిన తర్వాత తప్పకుండా కాళ్ళు కడుక్కుని పక్కనే ఉన్న శివాలయం లేదా విష్ణువు లేదా అమ్మవారు లేదా ఆంజనేయ స్వామి దేవాలయంలో మళ్ళీ కనీసం మూడు ప్రదక్షిణలు చేసి అక్కడ తీర్థం తీసుకుని ఇంటికి వెళ్ళాలి. ఒకవేళ శని దోష పరిహారం కోసం శని త్రయోదశి పూజ, తైలాభిషేకం చేయించుకుంటే సాధ్యమైనంత వరకు ఆ దుస్తులపై నుంచి స్నానం చేయడం, అవకాశం ఉంటే ఆ దుస్తులను పారవేసి వెంట తీసుకువెళ్లిన మరో దుస్తులను ధరించి పక్కనే ఉన్న దేవతామూర్తులకు ప్రదక్షిణం చేసి తీర్థం తీసుకోవాలి. ఒకవేళ శని త్రయోదశి లేదా తైలాభిషేకం చేసిన తర్వాత స్నానం చేయడానికి ఎట్టి అవకాశం లేకపోతే కాళ్ళు కడుక్కుని ముఖం తుడుచుకుని ఆచమనం చేసి పక్కనే ఉన్న దేవతామూర్తులకు ప్రదక్షిణ చేసి తీర్థం తీసుకుని ఇంటికి వెళ్ళాలి. ఇంట్లో తప్పకుండా ఆ దుస్తులను మార్చుకుని స్నానం చేసి నమస్కారం చేసుకుని దేవుడికి పనిచేసుకోవాలి. ఇక నవగ్రహాలకు సాధారణంగా ప్రదక్షిణ చేసిన తర్వాత తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కుని పక్కనే ఉన్న ఏ దేవతలకైనా ప్రదక్షిణా తీర్థం తీసుకోవడం ఉత్తమం. ఇక తెలిసింది కదా, శని ప్రదక్షిణం చేస్తే, పూజ చేస్తే ఆచరించాల్సిన ప్రక్రియలు, అప్పుడే ఉత్తమ ఫలితాలు పొందుతారు.